హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలు ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి పార్సల్ వచ్చిందండి. బట్టలు ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న వర్క్ బ్లౌజ్కి సంబంధించినవి తీసుకొచ్చాను. అలాగే డైలీ వేర్ శారీస్ కొత్త మోడల్ కూడా ఉన్నాయండి. ఈరోజు ఒక పార్ట్ చేసి పెడుతున్నానండి. సగం రేపు ఇంకో సగం పెడతాను. రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకో పార్ట్ రిలీజ్ అయిద్దండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే ఏమేమి వచ్చినాయి అన్నది తీస్తున్నాను అనమాట. పార్సల్ వచ్చినాయి కదండి, అవన్నీ తీస్తున్నాను చూడండి. అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు బాగా ఎక్కువగా కట్ వర్క్ లో బాగా ఇవి ట్రెండింగ్ అవుతున్నాయి కదండి. ఈ శారీస్ తీసుకురావడం జరిగింది. చూసారు కదా, ఈ కట్ వర్క్ వచ్చి బాగా ఎక్కువ ఈ శారీస్ బాగా ట్రెండింగ్ అవుతున్నాయి అండి. చూసారు కదండి శారీస్. ఇది 550 అండి. ఇది బ్లౌజ్ కి చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుందండి శారీ. చూస్తున్నారు కదండి, బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కు వస్తుందండి, వర్క్ వచ్చి హ్యాండ్స్ కు వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంది శారీ. చాలా స్మూత్ ఉందండి, క్లాత్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ ఇదిగోండి శారీ వచ్చి ఇదిగోండి ఈ విధంగా చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది కదా, బ్లూ కలరు. కావాలితే ఆర్డర్ చేసుకోవచ్చు. దీని శారీ వచ్చి డిజైన్ మొత్తం ఇలా ఉంటదండి. ఓవరాల్ గా కనిపిస్తుందో లేదో చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి. ఇవి కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. మీకు నచ్చిన కలర్ ఏదైతే కలర్ ఉంటుందో కలర్స్ అన్ని చూపిస్తానండి. మీకు నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది బ్లూ కలర్ అండి. చూసారు కదండి, మీకు నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసి ఫోన్లో పెట్టండి. ఇది 550 మాత్రమే, కాస్ట్ వచ్చేసి 550 అనమాట. మీకు నచ్చిన కలర్ తీసి స్క్రీన్ షాట్ చేయండి. ఇది పింక్ కలర్ అండి. అన్ని నిండు కలర్స్ ఏనండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. చూసారు కదా, ఇదిగోండి బ్లౌజ్ అయితే సేమ్ అండి. డిజైన్ మొత్తం దేనికైనా బ్లౌజ్ డిజైన్ ఇలాగే ఉంటది, సేమ్ అండి. ఇది కాఫీ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా కదా. ఇదిగోండి బ్లౌజ్ సేమ్ అండి. ఇది మెరూన్ కలర్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కువగా ఈ కలర్ ట్రెండింగ్ లో ఉందండి. నిండు మామిడి చిగురు రంగు అండి. కొంచెం ఇందులో మెరూన్ రంగులా కనిపిస్తున్నట్టుంది. చాలా బాగుంది కలర్ అయితే. వర్క్ బ్లౌజ్ మటుకి సేమ్ అన్నిటిగా ఒకటేనండి. ఒక బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోనండి వర్క్ ఇలా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, శారీ బ్లౌజ్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి కట్ వర్క్ లో ఇందులో ఈ మోడల్ వస్తున్నాయి ఎక్కువగా. ఫ్లవర్స్ కట్ వర్క్ వచ్చి ఈ విధంగా వర్క్ ఉన్నది వస్తుందండి. అంటే శారీస్ లో రెండు రకాలు ఉన్నాయండి. వీటిలో కూడా టూ కలర్స్ ఉన్నాయి, టూ మోడల్స్ ఏంటి. ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఇదిగోండి చూడండి, ఈ డిజైన్ ఉన్నాయి ఎక్కువగా, కట్ వర్క్ ఉన్నాయి ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి కదా. బ్లౌజ్ కి కట్ వర్క్ వచ్చి ఈ విధంగా ఎక్కువ శారీస్ బాగా ట్రెండ్ లో ఉన్నాయండి. ఇది చూడండి, మీకు కావాలితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఈ వీడియో. ఇదిగోండి బ్లౌజ్, ఇందులో రకాలు కూడా ఉన్నాయండి. ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ. ఎందుకంటే ఇందులో శారీకి ఇలా కట్ వర్క్ వచ్చి వర్క్ ఉందంటే ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇది కాకుండా మళ్ళీ సాదాగా ఉంటది, అది కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటది. క్లాత్ కూడా క్వాలిటీ వేరుగా ఉంటదండి, క్లాత్ బాగుంటది అనమాట దీన్ని. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ పెట్టండి అండి. దీని కాస్ట్ వచ్చి 850 అండి, 850 రూపాయలు. శారీ మోడల్ ఇలా ఉంటదండి సేమ్. సరిగ్గా కనిపిస్తుందో లేదో ఫోటో, దీని మీద లైటింగ్ పడుతుందండి, కొంచెం షైనీగా కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇదండి బ్లౌజు, వర్క్ సేమ్ అండి, ప్రతి దానికి వర్క్ ఇలాగే ఉంటది. ఇదిగోండి, ఇది లైట్ పింక్ అండి, లైట్ పింక్ అనమాట. చూస్తున్నారు కదా, బ్లౌజ్ వచ్చి ఈ కలర్ వచ్చింది. లైట్ గ్రీన్ నిండు బ్లౌజ్ అండి, నిండు గ్రీన్ బ్లౌజు, లైట్ కలర్ ఏమో శారీ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 850 రూపాయలు, 850. లైట్ సిల్వర్ కలర్ అండి, చూస్తున్నారు కదా. దీని మీద బ్లౌజు బ్లూ కలర్ వచ్చింది. వర్క్ బ్లౌజ్ అయితే సేమ్ అండి, కానీ కలర్స్ ఏ మార్పు. చూసారు కదండి, ఈ విధంగా ఉంది శారీ. చూడండి చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కేవలం 850 రూపాయలు మాత్రమే శారీ వచ్చి. మీ కింద వాట్సాప్ నెంబర్ పెడతామండి, దానికి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి అందులో పెట్టండి. పక్కకుండు ఈ కలర్ చూసారు కండి, బ్లూ కలర్ కనిపిస్తుందండి. Blue colour, light blue colour, light blue colour అండి. దీని మీద కొంచెం గ్రీన్ కలర్, నిండు కలర్, ఇది ఒక రంగు అండి. చాలా బాగుంది చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి. కేవలం 850 రూపాయలు మాత్రమే.
మనం ఇప్పుడు ఆఫర్ పెట్టాం కదండి, బ్లౌజ్ వచ్చేసి ఫ్రీ అని, ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసిన బ్లౌజ్ ఫ్రీ అని పెట్టాము. ఇది ఏ శారీ ఆర్డర్ చేసినా సరే, ఒక్క శారీ ఆర్డర్ చేసినా సరే మనకి బ్లౌజ్ ఫ్రీగా ఇస్తానండి. కాకుంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసి ఉండాలి, అలాగే లైక్ చేసి మనకి స్క్రీన్ షాట్ లో పెట్టాలండి. వాళ్ళకి ఈ బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ చేసిన బ్లౌజ్ ఫ్రీగా ఇవ్వడం అయితే జరిగింది. చూస్తున్నారు కదండి.